యోగానికి ఏ రకమైన ఆటంకాలు లేవు. ప్రపంచంలో ఎవరైనా యోగ సాధన చేయవచ్చు. ఎందుకంటే యోగ సాధనలో ఏముంది? యోగ సాధనలో శరీరేంద్రియ మనసుల్ని శుద్ధం చేసుకుని హృదయంలో ఉండేటువంటి పరమాత్మ యొక్క ధ్యానం ఉంది. అందరికీ హృదయంలో పరమాత్మ ఉన్నాడు కదా, అందువలన అక్కడ ఏ రకమైనటువంటి అడ్డాలు లేవు. ప్రపంచంలో ఎవరైనా యోగ సాధన చేయొచ్చు. ఇప్పుడు మంత్రాలు మొదలైనటువంటి వాటికి ఉపదేశాలు మొదలైన ఉండాలి అక్కడ. ఆ మంత్రాలు కొన్ని మంత్రాలు కొందరికి ఫలిస్తాయి, కొందరికి కొన్ని ఫలించవు. అందుకని వాటిపై అధికారం లేదు అంటారు. ఈ ఫలించకపోవడం అందరికీ ఉంటుంది. కొందరికి కొన్ని ఫలిస్తాయి. వేద మంత్రాలు కొందరికే ఫలిస్తాయి. తంత్రమంత్రాలు కూడా కొందరికి కొన్ని ఫలిస్తాయి. మనకు ఈ మంత్రశాస్త్రంలో ఏమని చెప్తారంటే సిద్ధం, సాధ్యం, సుసిద్ధం, మరి నాలుగు రకాలు చెప్తారు. సుసిద్ధమైనటువంటి మంత్రమే కనుక మన పేరును బట్టి వచ్చినట్లయితే అది మనకి తొందరగా ఫలిస్తుంది. సాధ్యమైతే ఎక్కువ కృషి చేస్తే తప్ప ఫలించదు. సిద్ధమైతే ఫలిస్తుంది, సుసిద్ధమైతే చాలా తొందరగా ఫలిస్తుంది. అరిమంత్రం అనుకోండి, ఏం చేసినా ఫలించదు. ఫలించకపోవడమే కాదు, దానివల్ల కొన్ని సమస్యలు వస్తాయి. ఫలించలేదనుకోండి, ఆ దేవత యందు వ్యతిరేక భావము, ఆ మంత్రమందు వ్యతిరేక భావము కలుగుతుంది. కలిగితే ఏమవుతుంది, అసలు ఆ సాధన వదిలేయడం కానీ, అదేం ఉపయోగం లేనిది అని ప్రచారం చేయడం కానీ జరుగుతుంది. దానివల్ల పాపం వస్తుంది. అంటే పుణ్యం రావడం బదులు పతనం ఏర్పడుతుంది, నష్టం ఏర్పడుతుంది. కనుక మనకు ఏది ఫలిస్తుందో ఆ మార్గమే చేయాలి తప్ప మనకు ఫలించని మార్గం వైపు వెళ్ళకూడదు. అది ఉపయోగం లేదు, నష్టాన్ని కూడా కలిగిస్తుంది. కనుక ఇది జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. చాలామంది అంటుంటారు, మాకు దానిపై అధికారం ఎందుకు లేదు, ఇదంతా బ్రాహ్మణులు చేశారు. ఇది బ్రాహ్మణులు మరొకళ్ళు కాదు, కొన్నింటికి కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలని పాటిస్తే అవి ఫలిస్తాయి, ఆ నియమాలు పాటించకపోతే ఫలించదు. నిజంగా ఓ బ్రాహ్మణుడు ఉన్నాడు, ఆ బ్రాహ్మణుడు కనుక సాధన చేయాలి. అది ఎక్కడ చేయాలి, ఎక్కడ చేస్తే ఫలిస్తుంది అంటే అది కొంచెం శ్మశానం వంటి ప్రదేశాల్లో చేస్తే ఫలిస్తుంది, అది ఇతనికి ఫలించదు. చూసారా? అంటే వాడికి, ఆ బ్రాహ్మణుడికి దానిపై అధికారం లేదు అని అర్థమే కదా. ఇంకో గమ్మత్తు చెప్తాను, మనకు జరిగింది ఆ గాథ ఒకసారి గుర్తు చేస్తాను. ఏంటది? ఒక ఆయన ఖాళీ సాధన చేస్తున్నాడు. ఖాళీ సాధనలో రక్తం నివేదన చేయాలి, మాంసం నివేదన చేయాలి. మరి బ్రాహ్మడికి మాంసం తిన్నట్లయితే నిషేధం ఉంది, తినకూడదు. ఇంకా అతను సాధన ఎలా చేస్తాడు? చేయడం కుదరదు. అతనికి సిద్ధించట్లా. ఎంతకాలం చేసినా కాళీ మంత్రం సిద్ధించట్లేదు. సిద్ధించకపోతే అప్పుడు ప్రభుజీ దగ్గరికి వచ్చాడు. వచ్చాయా, నాళ్ళ నుంచి నేను కాళీ మంత్రం చేస్తాను, నాకు ఫలించట్లేదండి అన్నాడు. నీకు దానిపై అధికారం లేదు నాయన, రక్తం నివేదన చేయాలి, నువ్వు చేయటం లేదు, ఎలా ఫలిస్తుంది? ఓ పని చేయి, అని చెప్పి సూది తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆయన వేలు గుచ్చుకున్నారు, ఆ రక్తం వచ్చింది. ఆ రక్తం ఓ ఆకు మీద వేసి దీన్ని నివేదన చేయప్పుడు నీ కాళీ మంత్రం ఫలిస్తుందిలే అన్నారు. అంటే ఇంత మాత్రం రక్తం ఇస్తే ఫలిస్తుందా అండి? ఇది ప్రభుజీ రక్తం అని చెప్పప్పుడు ఫలిస్తుంది అని చెప్పారు. చూసారా? కనుక ఈ అధికారం అనే మాటకు అర్థం ఏంటంటే మనకు ఏది ఫలిస్తుంది దానిపై మనకు అధికారం ఉన్నట్టు, ఏది ఫలించదో దానిపై అధికారం లేనట్టు. అధికారం లేని మంత్రం అంటే ఫలించని మంత్రాన్ని మనం సాధన చేస్తే వచ్చే ఫలితం ఏంటంటే ఫలించదు, మనకు వ్యతిరేక భావం వస్తుంది. ఏమండి, వ్యతిరేక భావం వలన ఆ మార్గంపైనే వ్యతిరేకత రావచ్చు, వాటిని నిందించవచ్చు, దానివల్ల దోషం రావచ్చు. ఇంతకంటే ఇంకో విచిత్రం కూడా చెప్తాను. అదేంటంటే ఓ మంత్రం ఉంటుంది. ఆ మంత్రం మనం కోరికతో ప్రయోగించామనుకోండి, అనుష్ఠానం చేసామనుకోండి, మొదట కోరికతో అనుష్ఠానం చేస్తే ఫలించకపోవచ్చు. ఎందుకని? ఇంతకుముందు ఆ మంత్రం మనం సాధన చేసి ఆ దేవతానుగ్రహం పొందితే అప్పుడు ఆ మంత్రం చేస్తే ఫలితం ఉంటుంది. ఇంతకుముందు ఆ అనుష్ఠానం చేయకుండా ఉండి ఇప్పుడు కొత్తగానే కనుక కోరికతో చేసినట్లయితే ఆ మంత్రం ఏమవుతుంది? అది ఫలించదు. ఫలించకపోతే అప్పుడు ఏమవుతుంది? దేవత పైన వ్యతిరేక భావం వస్తుంది, దేవత శత్రువు అవుతుంది అంటారు. అంటే ఎవరు మొట్టమొదటే కోరికతో సాధన చేస్తారో వాళ్లకు దేవత శత్రువు అవుతుంది, ఉపదేశం పొందినా సరే. ఉపదేశం పొందకుండా మంత్రం చేసామనుకోండి అది ఫలించదు. ఏ మంత్రమైనా మనం సాధన చేయాలంటే ముందర గురుముఖంగా ఉపదేశం పొందాలి. పొంది మనం సాధన చేసే ముందర గురువుకి గణపతికి నమస్కారం చేసి ఆ పైన సాధన చేయాలి. గురువు యొక్క ఉపదేశం లేకుండా చేస్తే ఏమవుతుంది? పుస్తకంలో రాసిన మంత్రాలు చదివి వాటిని సాధన చేసినట్లయితే వాడు బతికుండగానే అతడు హీనస్థితిని పొందుతాడు. అంతేకాకుండా మరణించిన తర్వాత కుక్క అవుతాడు అని ఉంది. ఇది ఎక్కడ గొడవ, నిరుపయోగమైన పనులు. కనుక ఎలా అయితే సైన్స్ విషయంలో ఏది ఎలా ప్రయోగించాలో అలా ప్రయోగిస్తేనే ఫలితం వచ్చినట్టుగా, విరుద్ధంగా ప్రయోగిస్తే దుష్ఫలితాలు కూడా వచ్చినట్టుగా ఈ మంత్రశాస్త్రం విషయంలోనో యజ్ఞం విషయంలోనో చాలా దోషాలు ఉంటాయి. ఎంతో ఒళ్ళు దగ్గరట్టుకు ఉండాలి, దోషాలు కలగకుండా చూసుకోవాలి. మనకి ఏది అర్హత ఉందో అదే చేసుకోవాలి. అర్హత అనే మాటకు ఫలించడము అని అర్థం. రాజసూయాగం ఉంది, వేదం చెప్పింది. రాజసూయాగం వేదం చెప్పింది, కానీ దాన్ని నేను చేస్తాను అని బ్రాహ్మణుడు కూర్చున్నాను అనుకోండి, అతనికి ఫలించదు. అతనికి అది చేయడానికి అతనికి లేదు, ఫలించదు అని అర్థం.
అదే ఒక రాజు చేస్తే ఫలిస్తుంది. అది చెప్పాడు అక్కడ, రాజుకి రాజు చేయాలి అని చెప్పాడు. ఇలాగా ఎవరికి ఏది ఫలిస్తే దానిపై వాళ్లకు అర్హత ఉన్నట్టు, ఫలించకపోతే అర్హత ఉండదు. ఈ ఫలించడం ఫలించకపోవడం ఎలా తెలుస్తుంది? మనకంటే తెలియదు. కనుక యోగ్యులైనటువంటి సాధకులు, పెద్ద పెద్ద సాధకులు, ఋషులు అంటూ వారు లేదా ఋషులు, నైనా ఇది నీకు ఫలిస్తుంది అని చెప్పి చెప్తే అప్పుడు దాన్ని మనం చేయాలి. దాని శాస్త్రాన్ని చూసి చేయాలి. ఎందుకోసం? ఫలించడం కోసం. శ్రమ పడడం దేనికోసం అంటే ఫలించడం కోసం కదా. ఇప్పుడు ఈ మాటలు ఎందుకు చెప్పాను? యోగానికి ఆ నియమాలు లేవు. ఒక గురువు అనుగ్రహం ఉంటే చాలు. గురువే కనుక మనకి సాధన చేసి చేసి సాధన నేర్పి శిక్షణ ఇచ్చినట్లయితే వాళ్ళు ఎవరైనా సరే ప్రపంచంలో ఏ దేశంలో పుట్టిన వాళ్ళైనా వాళ్లకు యోగం ఫలిస్తుంది.